కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నే గ్రామంలో కోడూరి పాండరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యకర్త కోడూరి శివకుమార్ ఆధ్వర్యంలో గ్రామస్తులకు ఇంటింటికి వాటర్ క్యాన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలకు మరెన్నో సేవలను అందించి అండగా ఉండాలన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్న ప్రాంత అభివృద్ధిని, ప్రజా సంక్షేమ పథకాలను అమలును పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రైతు సమన్వయ సమితి జిల్లా మాజీ అధ్యక్షులు ఇర్రి రమణారెడ్డి, బోడిగం చంద్రారెడ్డి, మాజీ ఎంపీటీసీ నరసమ్మ, సిద్దిరాములు, తాటికొండ ఆంజనేయులు పాల్గొన్నారు.
అయితే గ్రామ సభ పెట్టి అందరికీ ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డులు లబ్ధిదారులు అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. పది శాతం మాత్రమే రేషన్ కార్డులు ఇస్తున్నారు, అది సరైనది కాదు. ప్రజాపాలనలో అప్లికేషన్లు పెట్టుకున్న అతరులందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. అరవై మంది పింఛన్దారులు ఇవాళ అప్లికేషన్ పెట్టుకొని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా పింఛన్లు కూడా శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఇవాళ రైతు భరోసా కింద ఏ విధంగా కోతలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు, అది కూడా సరైంది కాదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఒక కోటి యాభై రెండు లక్షలకు ఎట్లయితే ఇచ్చిండ్రో ఇవాళ పదిహేను వేలు చొప్పున ఖచ్చితంగా అందరికి కూడా రైతులందరికీ కూడా రైతు బంధు లేకపోతే రైతు భరోసా ఇవ్వాలని కోరుతున్నా. ఇవాళ అత్యంత నిరుపేదలు కూలీకి పోతున్న వాళ్ళలో అది కూడా వాళ్ళ గుంట భూమి ఉన్నదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భూమి ఉన్నదా అని కట్ చేద్దాం అనుకుంటున్నారు. అది కూడా సరైంది కాదు. ఇవాళ కూలీకి పోతున్న కొన్ని గ్రామస్తులు కానీ, బచ్చన్నపేట కానీ, జనగామ కానీ, తెలంగాణ కానీ అందరికి కూడా నువ్వు ఇచ్చే ఆరు వేల రూపాయలు అందరికీ ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
మంచినీటి సమస్య ఉండేది, ఆ మంచినీటి సమస్య అనేది పోయింది సార్. గతంలో మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వేముల బాలనారాయణ గౌడ్ గారు అత్యధిక కృషి చేసి ఈ యొక్క ఇక్కడ బావి తోడించి దానికి మంచి మంచి బోర్లు వేయించి మంచినీటి సమస్య అయితే పోయింది. కానీ సార్ చిన్న చిన్న రోడ్ల సమస్యలు ఉన్నాయి సార్. అవి లక్ష్మణ్ గౌడ్ గారు మీ దృష్టికి తేవడం జరిగింది. దాన్ని మీరు ఒక్కసారి పునర్పరిశీలించి తప్పకుండా ఆ రోడ్లు వేయించాలి సార్. అలాగే మా దగ్గర అరవై రెండు మంది విడో పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి సార్. చాలా ఇబ్బంది పడుతుంది సార్. దాదాపు ఏడు సంవత్సరాల నుండి ఒక్కొక్కరైతే ఏడు సంవత్సరాల నుండి చాలా చాలా బాధపడుతుంది సార్. తమరు ఒక్కసారి ఈ యొక్క విడో పెన్షన్ల మీద దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే చాలా మందికి ఈ మన మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆరు నెలల క్రితం ఒక ఒక పాలసీ తెచ్చిపోయింది సార్. ఒక భర్త కనుక చచ్చిపోతే పెన్షన్ ఉంటే భార్యకి ఇవ్వాలనేది. అంతకంటే ముందు ఆ పెన్షన్ మన మన ప్రభుత్వంలో లేకుండా సార్. దానివల్ల ఏడు సంవత్సరాల నుండి దాదాపు ఏడు సంవత్సరాల నుండి కొంత అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, ఏదో రకంగా ఆగిపోయిన జరిగింది సార్. ప్లీజ్ దయచేసి మరొక్కసారి వారి నుండి నేను మరొకసారి మేము తమని కోరుకుంటాం సార్.